ములాఖత్లో సీక్రెట్స్ మాట్లాడుకుంటే జైలు అధికారులకు తెలుస్తుందా? అఫ్ కోర్స్ ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకని చెప్పి జైలు నుంచి మీరు ఫోన్ మాట్లాడినా అది ఖచ్చితంగా రికార్డ్ అవుద్ది. జైల్లో ములాఖత్లో కూడా మీరు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కొంచెం మాట్లాడినా, గట్టిగా అరిచి అరిచి మాట్లాడుకున్నా కూడా అది ఆ రికార్డెడ్ ఎవిడెన్సే ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా రికార్డ్ అవుతానే ఉంటాయి అన్నీ కూడా. అందుకని చాలామంది ఏంటంటే ములాఖత్లోనే దొరికిపోతూ ఉంటారు, ఫోన్లలోనూ దొరికిపోతూ ఉంటారు, అక్కడ నుంచి ఫోన్లు చేసి. It happens everywhere. దాచుకోవాలనుకున్న వారు దాచుకుంటారు, సైగలతో మాట్లాడుకునే వాళ్ళు సైగలతో మాట్లాడుకుంటారు. ములాఖత్ అనేది ఎందుకంటే ఇంటి వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళకి ఉండే ఏమైనా అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. లైక్ సబ్బులు సర్ఫులు కావాలన్నా, కొంచెం చిల్లర కావాలన్నా, ఏమైనా పళ్ళు పలహారాలు తినాలనుకున్నా, ఇలాంటివన్నీ అక్కడి నుంచి వాళ్ళు పంపిస్తే వీళ్ళు వెళ్ళి తెచ్చుకునే అవకాశం అయితే ఉంది. సో ములాఖత్తులో కానీ జైలు నుంచి ఫోన్లో మాట్లాడడం కానీ ఖచ్చితంగా ఎవరో ఒకరు పర్యవేక్షణలోనే జరుగుద్ది. అది అన్రికార్డెడ్ వెర్షన్ అయితే కాదు, ఖచ్చితంగా రికార్డ్ అవుద్ది.